ఇటీవల కాలంలో వేదాలను ఆచరించడం మరియు సనాతన ధర్మాన్ని పరిరక్షించడం అనేది అత్యంత జాతీయ అంశంగా మారింది అనడం అతిశయోక్తి కాదు. మారుతున్న సమాజ పరిణామాల క్రమంలో సనాతన ధర్మ పరిరక్షణ అనేది అనివార్యంగా పరిణమించింది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్న నాదర్ గుల్ గ్రామంలో గల శ్రీ సంగమేశ్వర దేవాలయ ధర్మకర్త శ్యామ్ రావు గారు ఆ దిశగా చేస్తున్న కృషి సఫలీకృతమయ్యే అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా వేదాలకు సంబంధించి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు దిశగా చేస్తున్న ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలున్నాయి. సమాజంలో విభిన్నమైన పోకళ్లు కలియుగంలో అనేక దుష్పరిణామాలకు దారితీస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ పరిణామాల క్రమంలోని రంగారెడ్డి జిల్లా పరిధిలోని నాదర్ గుల్ గ్రామంలో వేద సనాతన పరిశోధన మరియు అభివృద్ధి ఆర్గనైజేషన్ ను విశాలమైన దృక్పథంతో ప్రారంభించిందేది ఆలోచన ఉన్నదని కూడా ఈ సందర్భంగా శ్రీ సంగమేశ్వర దేవాలయ ధర్మకర్త శ్యామరావు గారు Hrishi TV9 ప్రతినిధికి తెలిపారు. సంకల్ప సిద్ధితో చేస్తే ఏదైనా సాధించొచ్చనేది నానుడి ఉన్నదని చెప్పారు. దీన్ని తాను ఒక బాధ్యతగా స్వీకరించాలని సంకల్పించినట్లు కూడా ఆయన వెల్లడించారు. ప్రతి ఒక్కరి మరియు అన్ని వ్యవస్థల సహాయ సహకారాలతో తాను ముందుకు సాగాలని సంకల్పించారు అనుకుంటూ ఈ సందర్భంగా ఆయన వివరించడం జరిగింది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బడంగ్పేట మున్సిపల్ పరిధిలో గల నాదర్గుల్లో ఉన్నాము. ఇక్కడ అత్యంత ప్రాశస్తమైన పురాతనమైన శ్రీ సంగమేశ్వర ఆలయం ఉంది. అనేక ప్రత్యేకతలో కూడిన ఈ ఆలయ నిర్వాహకులు ముమ్మడి వద్దుల శ్యామరావు గారు మనతో ఉన్నారు. శ్యామరావు గారు, చెప్పండి ఈ ఆలయ చరిత్ర.
ఈ ఆలయానికి 300 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఇది మా పూర్వీకులు కట్టించిన ఆలయం. 2006లో శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని మళ్ళీ మేము పునర్నిర్మించడం జరిగింది. నా అదృష్టం ఏంటంటే ఈశ్వరుని అనుగ్రహం వల్ల మేము ఈ ఆలయాన్ని ఆ పూర్వ వైభవం తీసుకురావడానికి కట్టించిన ఒక చిన్న ప్రయత్నము అది. ఆ శివుడు ఆజ్ఞ ఇచ్చాడు, మేము చేయగలిగాము. ఈ ఆలయానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి ఒక వాళ్ళకి ఏదైనా ఒక సమస్య ఉంటే ఆ సమస్య తీరడానికి కావాల్సిన ఏర్పాట్లు, సదుపాయాలు, దానికి తగినట్టు వేదానికి సంబంధించిన ఇవి అవన్నీ ఈ ఆలయంలో ఉన్నాయి, ఆ సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ వేద పండితులు మా గురువరులైన శ్రీ శ్రీ జగద్గురువులు భారతీ తీర్థ స్వామి వారు, తర్వాత శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి శృంగేరి శారదాపీఠం వాళ్ళ అనుసంధానంలో వాళ్ళ ఆజ్ఞ మేరకు వాళ్ళ సూచనల మేరకు ఈ ఆలయాన్ని మేము నడిపించుతున్నాం. పొద్దున్న 6 నుంచి మొదలుకొని సాయంత్రం 8 గంటల వరకు జరగాల్సిన కార్యక్రమాలు, హోమాలు, యాగాలు ఇవన్నీ ఈ ప్రాంగణంలో జరుగుతాయి. ఇక్కడ మా ఉద్దేశం, మా పూర్వీకుల ఉద్దేశం అంటే ఆధ్యాత్మికంగా ఒక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దాలనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. మాకు అదృష్టం కలిగింది, మేము కూడా అదే విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకు ఉపయోగపడాలి, ఊరికి ఉపయోగపడాలి, రాష్ట్రానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడాలి. ఆ దిశగానే మేము ఈ ఆలయాన్ని నడిపిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కళ్ళు సహకరించారు. ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళన్నీ వాళ్ళకి శక్తి కొలది చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ ముఖ్యంగా నేను చూసింది, నా అనుభవం ఏంటంటే, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగడం, చదువు ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు రావడం, ఫారెన్ వీసా కోసం ఎడ్యుకేషన్ కోసం వెళ్ళిన వాళ్ళకి కూడా వాళ్ళకి వీసాలు రావడం, వాళ్ళు వెళ్ళడం, ఇవన్నీ కూడా చాలా మహిమలు కూడా మేము చూసాము. భక్తులు వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ఎప్పుడు చెప్తూ ఉంటారు మాకు, మేము ఇలా అనుకున్నాము, దేవుణ్ణి కోరుకున్నాము, శివుణ్ణి కోరుకున్నాము, మాకు ఇలా జరిగింది ఇలా అని చెప్తుంటే మాకు కూడా ఆనందం వేస్తుంది. ఎందుకంటే మా ఉద్దేశం, మా పూర్వీకుల ఉద్దేశం, మా సంగమేశ్వరరావు గారు, మా తాతగారు సంగమేశ్వరరావు గారు, మా నాన్నగారు కేసరి హనుమంతరావు గారు, ఆయన ఈయన వాళ్ళిద్దరు సంకల్పాన్ని నేను ముందుకు తీసుకెళ్తున్నాను. నాకు ఈ అదృష్టం కలిగినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. సంతోషమే కాకుండా నా మీద కూడా ఒక పెద్ద బాధ్యత ఉంది. దీన్ని ఆధ్యాత్మికంగా ఒక పద్ధతిగా ఒక వైదిక సాంప్రదాయాన్ని అనుసరించి ఈ సనాతన ధర్మం అనేది ఒక స్థాపించారు ఆది శంకరాచార్యుల వారు. ఆ సనాతన ధర్మం అనేది చాలా ముఖ్యమైన
ముందు ఇంకా.
ఒక ఐడియా అనుకోండి, ఒక మన జీవన శైలి. సనాతన ధర్మం అంటే ఏంటి? మన జీవన శైలి, మనం ఎలా ఉండాలి, ఎలా మేలుకోవాలి, ఏం చేయాలి, ఏమేం పనులు చేయాలి, ప్రతి దానికి ఆది శంకరాచార్యుల వారు స్పష్టంగా చెప్పారు. ఆయన ఆ కాలంలోనే 4 పీఠాలు స్థాపించి ఈ రోజు మనం నేషనల్ ఇంటిగ్రేషన్ అనే ఒక పదాన్ని మనం వాడుతున్నాం. అప్పుడు ఆయన అది నేషనల్ ఇంటిగ్రేషన్. ఇదంతా సనాతన ధర్మం, ఇది సనాతన భూమి, ఇది దేవభూమి అని గుర్తించి శారదామాత కృప వల్ల ఈ మొత్తం భూమండలం, ఈ దేశం, ఈ భారతదేశం భూమండలం ఆధ్యాత్మికకి ఒక సెంటర్ పాయింట్ అనేది ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఈ కాలంలో ప్రపంచంలో ఎన్ని అల్లకల్లోలైనా, ఇన్ని అరిష్టాలు, ఇన్ని ప్రపంచంలో మీకు సునామీలు రావడం కానీ, తుఫాన్లు రావడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతున్నా కానీ భారతదేశం ఎందుకు ఇలా ఉంది అంటే ఇక్కడ ఇది దేవభూమి అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా మన రాముల వారు రావడం, అయోధ్యలో రాముల వారు గుడి కట్టించడం, అప్పటి నుంచి మనం రెండేళ్ల చూస్తే ఈ రెండేళ్లలోనూ మన దేశాన్ని, ప్రపంచాన్ని మనం కనుక చూస్తే మన దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు మన ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మనం 4వ స్థానంలో ఉన్నాం. త్వరలో మనం 2వ స్థానంలో కూడా వెళ్ళే మనం ఆ దిశగా మనం వెళుతున్నాము. ఇది కేవలం మన ప్రజల్లో, మన దేశంలో, మన రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్క ఇంట్లో సనాతన ధర్మం అనేది ప్రస్ఫుటంగా ప్రతి ఒక్కళ్ళు దాన్ని నమ్ముతున్నారు. ఆ నమ్మకానికి పునాది ఆది శంకరాచార్య వారు. అదే స్ఫూర్తితోనే మా జగద్గురులైన శృంగేరి శారదాపీఠం వాళ్ళ ఉభయ గురువుల ఆశీస్సులతోని ఇది మేము ఈ టెంపుల్ని, ఈ గుడిని ముందుకు తీసుకెళ్తున్నాము. ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడిని సమానంగా చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి అదే ఆదరం ఉంటుంది. ఎలాంటి వివక్ష కానీ ఎలాంటి ఇది మేము ఇక్కడ చూపించము. ఇది చాలా మంచి అవకాశం అని నేను భావించి దాన్ని ముందు తీసుకెళ్ళడం జరుగుతుంది.
అంటే దీన్ని స్వయంభూ అనుకోవచ్చా?
ఆంజనేయ స్వామి ఉన్నారు ఈ గుడిలో. ఆ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిసారు. దాదాపు 400-500 సంవత్సరాల క్రితం నుంచి అది న్యాచురల్ గానే స్వయంభూగా వెలిసారు. శివాలయం వచ్చేసరికి అది శివ పంచాయతనం అంటారు. పంచాయతన గుడి ఇది. శివలింగాన్ని మాత్రం మేము నర్మదా బాణలింగం తీసుకొచ్చి ప్రతిష్ఠించడం జరిగింది.
ఈ స్థలంలో 400 సంవత్సరాల నుంచి ఈ స్థలంలో ఇది ఉంది. ఏంటంటారంటే ఆ స్థల మహత్యం ఉంది. ఆ మహత్యం ద్వారా ఈ గుడి దినదిన అభివృద్ధి చెందుతుంది. అలాగే భక్తులు కూడా ఎక్కువ మంది రావడం, నమ్మడం. ఈ మధ్య కాలంలో చాలా కాలనీలు, చుట్టుపక్కల కూడా చాలా కాలనీలు అయ్యాయి, కంపెనీలు అయ్యాయి. ప్రతి ఒక్కళ్ళు వచ్చి నమ్మకంగా వచ్చి పూజలు చేయించుకోవడం, అర్చనలు చేయించుకోవడం కానీ, అభిషేకాలు చేయించుకోవడం కానీ జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఈ టెంపుల్ని ఇంకా అంటే విస్తరించే కార్యక్రమాలు ఏమన్నా ప్రణాళికలు ఉన్నాయా?
ఇప్పుడు వచ్చే 2-3 మాసాల్లో ఒక గోశాల అనేది ఒకటి మేము అనుకుంటున్నాం. గోశాలతో పాటు వచ్చే సంవత్సరం లోపల వేదానికి, సంస్కృతానికి సంబంధించిన ఒక అధ్యయన కేంద్రం, ఆధ్యాత్మిక కేంద్రం, దాంట్లో భాగంగా వేద పాఠశాల, వేద అధ్యయనానికి కావాల్సిన ఘనాపాటీలని మేము తీసుకొని ఈ సంస్కృతము, వేదము దాన్ని ముందుకు తీసుకెళ్ళి భావితరాలకి అందించాలని ఒక చిన్న ప్రయత్నం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇక్కడ ఈ సంగమేశ్వర ఆలయంలో విగ్రహాలు, దేవతా విగ్రహాలు ఏమేమి ఉన్నాయి?
సంగమేశ్వరంలో మూల విరాట్ వచ్చి సంగమేశ్వరుడు అని పిలుస్తాము.
నేను అన్నప్పుడు నా వైపు తిప్పాలి.
శివలింగం, నర్మదా బాణలింగంతో స్థాపించబడే శివలింగం. ఇది కాకుండా పంచాయతనం అంటే ఏంటంటే విష్ణుమూర్తి, సూర్య భగవానుడు, దుర్గామాత, తర్వాత వినాయకుడు, ఈ నలుగురు మధ్యలో శివలింగం. అందుకే దీన్ని పంచాయతన క్షేత్రం అని కూడా అంటారు. ఇంకో పెద్ద విశేషం ఇక్కడ ఏంటంటే శివాలయంతో పాటు స్వయంభూగా వెలిసిన ఆంజనేయ స్వామి ఉండడం ఇది చాలా అరుదు. అందుకని మేమేం చేసామంటే ఎవరికైనా ఈ నక్షత్ర దోషాలు ఉన్నా కానీ, ఏలినాటి శని ఇలాంటి అంటే వాళ్ళ వాళ్ళ జాతక చక్రంలో కానీ అలాంటి ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉపశమనం కలిగించడానికి నవగ్రహాలు, తర్వాత ఇక్కడ వట వృక్షాలు ఉన్నాయి, రెండు పెద్ద వట వృక్షాలు. దాని చుట్టూ తిరగడానికి అనువైన ప్రదేశం కూడా మేము కేటాయించాము. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి మనకి పురాతన కాలం నుంచి పురాణాల్లో కూడా రాస్తున్నాయి. వృక్షాలు కూడా చాలా ముఖ్యం మన ఆధ్యాత్మికంగా జీవన శైలికి. అలాంటి వట వృక్షాలు ఇక్కడ ఉండడం, దానికి భక్తులకు అనుగుణంగా ప్రదక్షిణలు చేయడానికి, పూజలు చేయడానికి, దానికి తగ్గట్టు నవగ్రహాలు కూడా ఆ వృక్షాల కింద పెట్టడం, తర్వాత ఆంజనేయ స్వామి ప్రదక్షిణలు చేయడం, ఇలా 11 రోజులు చేసేవాళ్ళు ఉన్నారు, 21 రోజులు దీక్షగా చేసేవాళ్ళు ఉన్నారు. ఇలా చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఉపశమనం దొరికిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాగే శివాలయంలో కూడా మనకి పెళ్ళి అవని వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడం, ఇవి ఎందుకు నేను మీకు మీ ద్వారా నేను చెప్పడం ప్రయత్నిస్తున్నానంటే, ప్రతి ఒక్క మనిషి దేవాలయానికి వచ్చారు అంటే ఏదో ఒక సమస్యతోనో లేకపోతే ఏదో ఒక దీంతోనో వస్తారు. అలాంటి వాళ్ళకి ఈ దేవాలయానికి వస్తే పరిపూర్ణమైన ఇది సొల్యూషన్, అంటే పరిపూర్ణమైన ఒక దిక్సూచి దొరుకుతుంది అనేది మేము భావిస్తున్నాము. ఇది కాకుండా నేను వృక్షాల గురించి చెప్పినప్పుడు ఔదుంబరం, తర్వాత చాలా బిలువ చెట్లు ఉన్నాయి. అందులో ఏక బిలువ ఉంది, సప్త బిలువ, ఇలా త్రిదళం, ఇలాంటి బిలువ చెట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మన ఆధ్యాత్మికమైన పురోగతికి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఇవన్నీ ఈ గుళ్ళో ఉన్నాయి.
శ్రీ సంగమేశ్వర ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే మీ సంకల్పానికి ప్రేరణ ఏమని చెప్పుకోవచ్చు?
ఇది ప్రేరణ ఏంటంటే 2005-6లో ఊరి పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. చాలా ఇబ్బంది పడేవారు ఊరి ప్రజలంతా. అప్పుడు మా నాన్నగారు సంకల్పం అది, దీన్ని ఏదో విధంగా మనం ఎందుకంటే ఈ శివాలయము ఊరి నడిబొడ్డులో ఉంటుంది. ఈ ఊరి నడిబొడ్డులో అలా శిథిలావస్థలో ఉండకూడదు అని మా గురువు గారు శ్రీ శ్రీ జగద్గురు భారతీ తీర్థ స్వామి వారు చెప్పడం, వాళ్ళ ఆజ్ఞానుసారం మేమేం చేసామంటే అప్పుడు మా నాన్నగారు సంకల్పించి మనం ఒక దేవాలయాన్ని పునర్నిర్మించాల్సి వస్తుంది. దానికి తగ్గట్టు ఏవైతే వనరులు కావాలో వస్తు రూపాన అనుకోండి, ధన రూపాన, అదంతా మేమే స్వయంగా సమకూర్చుకొని దీంతో పాటు కొంతమంది దాతలు కూడా ఇచ్చారు. ఇదంతా ఏదైనా కానీ మేము కేవలం మంచి జరగాలి, ఈ క్షేత్రానికి, ఊరికి, ఈ రాష్ట్రానికి మంచి జరగాలనే ఒక సదుద్దేశంతోనే నిర్మించబడిన ఆ దేవాలయం ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ చుట్టుపక్కల మీరు గమనించి ఉంటే ఎంతో పురోగతి చెందింది, ఊరు పురోగతి వచ్చింది, కాలనీస్ వచ్చాయి, చాలా మంది వలసలు వచ్చి ఇక్కడ ఉండి ప్రశాంతంగా జీవిస్తున్నారు. చాలా కంపెనీస్ కూడా ఈ మధ్య కాలంలో స్థాపించారు ఈ చుట్టుపక్కల. అందరికీ ఉపాధి కలుగుతుంది, అందరికీ ఏదో ఒక విధంగా ఒక వ్యాపారం ఉంది. ఎంతో మంది ఇప్పుడు ఈ పరిస్థితి ఈ రోజు కానీ అప్పుడు ఉన్న పరిస్థితిలో చాలా దయనీయంగా ఉండేది. అది
శివుని మహత్యాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు చూశారు, చూస్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా మీరు శివుని మహత్యాన్ని విశ్లేషిస్తారు?
శివుడు తత్వం అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడు మనం విష్ణు ఆలయాలు చూసినప్పుడు ఆయన విష్ణువు అలంకార ప్రియుడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఆయనకి అలంకారం అంటే చాలా ఇష్టం. శివుడికి ఏంటంటే ఆయన తలుచుకుంటే చాలా ఆయనకి, ఆయన అంత ప్రసన్నం అవుతారు. శివుడిని అర్థం చేసుకోవడం చాలా ఈజీ, కానీ దాన్ని ఆచరణలో పెట్టాలంటే చాలా కష్టమైన పని. ఎందుకు అంటే అది మనస్సుకు సంబంధించింది. అంటే మన మనస్సులో ఆయన్ని మనం కనుక తలుచుకొని దాన్ని ఆ శివతత్వాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ఆయన మౌనంగా ఉంటారు. ఆయన ఏదున్నా ఆయన విషయాన్ని కూడా గొంతులో పెట్టుకొని మానవాళికి ఒక ఆదర్శంగా నిలిచారు. ఎందుకు అంటే ప్రపంచం బాగుండాలంటే ఆ విషయాన్ని ఆయన గొంతులో పెట్టుకున్నారు. జరుగుతాయి చండీ హోమం అని, తర్వాత నవగ్రహ హోమం అని, ప్రత్యేకమైన అభిషేకం, తర్వాత హోమం, ఈ రెండిట్లోనూ పాల్గొంటారు. అది ఒక ఇది ప్రతి నెల జరిగే కార్యక్రమంలో ముఖ్యమైన కార్యక్రమం అంటే ఈ సంకష్టహర చతుర్థి. ఇది చేసుకోగలిగితే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం సులువుగా దొరుకుతుంది. మనం ఎక్కువ నమ్మకంగా ఉంటే సరిపోతుంది. సో పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతము, మాస శివరాత్రి రోజు రుద్రహోమం, రుద్రాభిషేకము, బహుళ చతుర్థి రోజు సంకష్టహర చతుర్థి. ఇలాగా నెలకొకసారి ఏంటంటే మనం చండీ హోమం, చండీ పారాయణతో పాటు చండీ హోమం ఇది కూడా చేస్తూ ఉంటాము. ప్రతి సోమవారము, శనివారము, సోమవారం ప్రత్యేకమైన అభిషేకం ఉంటుంది శివుడికి. తర్వాత మంగళవారం ఆంజనేయ స్వామికి అభిషేకము, తర్వాత అర్చన, తర్వాత ఆకు పూజ అది ఉంటుంది. తర్వాత మళ్ళీ శుక్రవారం కుంకుమార్చన ఉంటుంది అమ్మవారికి. అలాగా ప్రతి ఒక్క దేవుడికి ఆ రోజు ఏ రోజు ఏది ముఖ్యమో ఆ రోజుల్లో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ఇది కాకుండా మేము ప్రతి పౌర్ణమికి కానీ దీనికి అన్నదానం కార్యక్రమం ఉంటుంది. భక్తులు నిరాడంబరంగా వచ్చి వాళ్ళు ముందుకు వచ్చి కానీ అలాంటిది ఏం లేదు, వాళ్ళే వస్తారు, నమ్మకంగా వచ్చి వాళ్ళు కుంకుమార్చనలు కానీ అమ్మవారికి సమర్పించుకోవాల్సింది దీక్షగా వచ్చి పొద్దున్న సాయంత్రం చేస్తున్నారు. అదే కాకుండా మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. ఈ 9 రోజులు ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం ఈ ఆలయంలో నెలకొని ఉంది.